నూతన సంవత్సరం చర్చిలో భక్తి స్తుతి కీర్తనలు స్తుతించారు. ఈ నూతన సంవత్సరం కొత్త ఆశలు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు ప్రభువు ఆశీర్వదించాలని చిన్నచింతకుంట మండలం ఉంద్యాల గ్రామ ఎంబి హేర్మన్ చర్చ్ దైవజనులు ఎస్.బి జోసెఫ్ దైవ సూక్తులను వివరించారు. అనంతరం నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర వాగ్దానాలను అందజేశారు. 140 మంది పేదలకు సంఘం ఆధ్వర్యంలో బట్టల పంపిణీ చేశారు. సంఘం ద్వారా క్రీడల పోటీలాడించి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, స్త్రీలు, యవనస్తులు పాల్గొన్నారు.
అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు లేని రాజ్యం, ప్రభువు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. సూర్య చంద్రులు లేని రాజ్యం, ప్రభువు క్రీస్తు వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం.
లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతము వర్ణించలేను స్వామి. నీ కృపయందు తుది వరకు నడిపించు యేసయ్యా. ప్రేమ పూర్ణుడా, తేజశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా.
సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన.
గణనీయము విశ్వమంతా నీ నామము గణనీయము. యేసయ్యా, నా హృదయ స్పందన నీవే కదా. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు కనిపించని రోజున ఒక క్షణమొక యుగముగా మారెనే. నీవు నడిపించిన రోజున యుగ యుగాల తలపు.
కాపరి రెవరెండ్ ఎస్బి జోసెఫ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదే రీతిగా సంఘ చైర్మన్ డి ఆరోన్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సంఘ వైస్ చైర్మన్ వి లక్ష్మణ్ గారిని ఆహ్వానిస్తున్నాం. వారు ఎక్కడున్నా ముందుకు రావాలని తెలియజేస్తున్నాం. అదే రీతిగా సంఘ వైస్ సెక్రటరీ కె శ్యామ్ సుందర్ గారిని ఆహ్వానిస్తున్నాం. మీరు ఇక్కడ సైడ్, ఇక్కడ రైట్లో కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కానీ మీకు చైర్స్ వేయబడ్డాయి. మీరు దయచేసి వచ్చి ఇక్కడ కూర్చోవలసిందిగా మీకు తెలియజేస్తున్నాం.
చిత్త ప్రకారం నా కృప చేసిన ప్రభా, ఇచ్చిన దశమ భాగం కవర్లను ప్రభా, చక్కగా వారి కష్టార్జితములో నుంచి నీ సన్నిధికి ప్రేమపూర్వకమైన కానుక ఇచ్చినట్లు వారికి ప్రేరేపణ దయచేయండి ప్రభా. మీరు చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆ విధంగా ప్రతి నిత్యము ప్రభుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ప్రతి నెలలో దశమభాగం చెల్లించి మిమ్మల్ని ఘనపరిచే కృప దయచేయండి ప్రభా. సంఘం ద్వారా ఇచ్చినటువంటి కవర్స్ను మరి క్యాలెండర్ ప్రభు వారు ప్రతినిత్యము ప్రార్థిస్తున్నాం. గత సంవత్సరానికి ప్రభువా ముగింపు పలుకుతున్నాం. ఆ సంవత్సరంలో వచ్చిన కష్టములు, రోగములు, బాధలు, వేదనలన్నీ కూడా మర్చిపోయి ఈ నూతన సంవత్సరంలో నూతన ఆశీర్వాదములతో మమ్మల్ని నడిపించమని మా ప్రభుని యేసుక్రీస్తు నామములో వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచి ఈ సమయంలో ఉత్తర
చదివిస్తాను. బైబిల్ ఉన్న వారు సహకరించవలసిందిగా ప్రభునామములో మనం చేస్తున్నాం. కీర్తనలు 55వ అధ్యాయం. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము. వేసెను. త్వరపడి దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని.
సేవించుడి. ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుతూ ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామాన్ని ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును.